మనకి సావే కదా వచ్చేది. అదే ప్రకారంగా అవుతుంది. బయట హాస్పిటల్కి వీళ్ళే దీంట్లో పనిచేసే వాళ్ళు ఏం చెప్తున్నారంటే బయటికి రాండి అంటున్నారు, బయటికి రాండి అంటారు. మీకు గవర్నమెంట్ జీతం ఎంత ఇస్తుంది? అరవై వేలు డెబ్బై వేలు ఇస్తుంది మీకు. మీరు ఎందుకు బయట వైద్యం చేస్తున్నారు? ఈడ చేయండి సరైన వైద్యం అని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేదా నువ్వు చేయలేదనుకో వేరే వేరే ఊరికి వెళ్ళిపో, సస్పెండ్ అయిపో, వేరే డాక్టర్లు వస్తారు. ఒక రోజు నేను డాక్టర్ అమ్మని అడిగితే ఏమంటారంటే సరైన వసతులు లేవు అంటున్నారు, సరైన నీళ్ళు లేవు అంటున్నారు. నువ్వు ఎంతసేపు ఉద్యోగం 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 చేస్తావు? మూడు గంటల సేపు చేస్తావు, పది గంటలకు వస్తావు, ఒంటి గంటల వరకే అప్పుడే కనపడవు, సంచి మూట సర్దుకొని వెళ్ళిపెట్టావు. ఇప్పుడే అదే ఉపాధి పనికి రైతులు పనికి పోతున్నారు. ఎన్ని గంటలు పనిచేయాలా? వాళ్ళు కూలి అవుతారు రెండు వందలు. వాళ్ళు ఎన్ని గంటలు పనిచేయాలా? ఎనిమిది గంటలు సేపు పనిచేయాలా? వాళ్ళకే కష్టం నీకే అని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అందుకే మీరు మీరు పెద్ద ఎత్తున మేము పోరాడతాం. ఇంకా మీరు సరైన సహకారం చేయకపోతే ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా త్వరలో ఈ హాస్పిటల్ ఓపెనింగ్ చేసి ఏ దీని దీని అన్ని సౌకర్యాలు చేయాలని మేము ఎమ్మెల్యే గారు కూడా కోరుతున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు కోరిన తర్వాత మీరు సరైన ఎన్ని ఎన్ని సంవత్సరాలు అది మీరు ఎన్ని సంవత్సరాలు దానికి జీవో ఇచ్చినారు? ఎన్ని సంవత్సరాలు దానికి జీవో ఇచ్చినారు? ఎన్ని సంవత్సరాలు దానికి ఒక ఒక లెటర్ ఉంటుంది దానికి కూడా. ఆ లెటర్ పేడ మీద మీరు ఎందుకు పనిచేయరు? ఇన్ని సంవత్సరాలు ముగించాలని ఉంటుంది, ఎందుకు మీరు వెనక వెనక అడగలుగుతున్నారు అని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అందుకే మేము ఇంకా పెద్ద ఎత్తున పోరాడతాం. మీరు సరైన పనులు డాక్టర్లు కూడా బయట ఎక్కడ వైద్యం చేయకూడదు, మీకు హాస్పిటల్ అక్కడ చేయకూడదు, మీకు అక్కడే హోమ్ నర్సింగ్ పోయి ఇక్కడే పని చేయాలంటే చేస్తారా? చేయరు. కాబట్టి మీరు ఇదే ఈడే హాస్పిటల్ సౌకర్యం. ఇప్పుడు పేషెంట్ అయితే ఏం చేస్తారు? ఉరికెట్లా ఇట్లా పట్టపట్ట రాస్తారు. ఆడైతే బాడీని బాడీని ఇట్లా ముట్టుకుంటారు, ఇట్లా ముట్టుకుంటారు, ఇట్లా ముట్టుకుంటారు, ఇట్లా ముట్టుకుంటారు. ఏం అది సొమ్మ, అది సొమ్మ, ఇది సొమ్ము కాదా మీకు అని డాక్టర్లు అడుగుతున్నాము. ఇది ఎందుకు మీరు సరైన రాయిలో ముట్టుకొని జరగనే మంచిని ముట్టుకుంటాడా? చెప్పు నువ్వే. చచ్చాడు అసలు ఎందుకు చేయడు? నువ్వు డెబ్బై వేలు జీతం ఎందుకు వస్తుంది? నీకు లక్ష లక్షల జీతం ఎందుకు వస్తుంది అని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నువ్వు బయట ఎక్కడైనా వైద్యం చేసినావంటే ఈ రోజు నుండి మీరు హాస్పిటల్లో మీకేం చేస్తామో మాకు మాకు తెలుసు, మీకు ధర్నాలు చేస్తాం అక్కడే, మిమ్మల్ని సస్పెండ్ జీవితకాలం ఇంటికి పంపిస్తారు చేస్తాము అని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. R C P Rayalaseema communist party.